Gaddar Telangana Film Awards 2024లో మా సినిమా కమిటీ కుర్రాళ్ళకి రెండు అవార్డ్స్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా సినిమాని గుర్తించిన Telangana government honourable chief minister Revanth Reddy గారికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి and to all the jury members, thank you so much and hearty congratulations to all the other winners.
అందరికీ నమస్కారం. నా పేరు యదు వంశీ, కమిటీ కుర్రోళ్లు డైరెక్టర్. ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ లో మా సినిమా కమిటీ కుర్రోళ్ళకు రెండు అవార్డ్స్ వచ్చినాయి. ఒకటి social integrity feature film, at the same time ఇంకొకటి బెస్ట్ డెబ్యూ డైరెక్టర్ గా నాకు కూడా అవార్డు రావడం జరిగింది. First of all, I would like to thank Telangana government. Young talent ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ అవార్డ్ని ఇవ్వడం అనేది డెఫినెట్లీ మాలాంటి యంగ్ పీపుల్కి, యంగ్ డైరెక్టర్స్కి, యంగ్ ప్రొడ్యూసర్స్కి, యంగ్ టెక్నీషియన్స్ అందరికీ కూడా ఒక బూస్టప్ లాంటిది. దానికి గాను ముందుగా my heartfelt thanks to Telangana CM Revanth Reddy గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, cinematography minister, at the same time chairman Jayasudha గారికి, అందరికీ కూడా, జ్యూరీ మెంబర్స్ అందరికీ కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you so much for this prestigious award. Definitely మాలాంటి టాలెంట్ని ఇంకా మంచి మంచికి వెళ్ళాలంటే ఇలాంటి అవార్డ్స్ చాలా మంచిగా ప్రోత్సహిస్తాయి. అదేవిధంగా నాతో పాటు వచ్చిన మిగతా పీపుల్ అందరికీ కూడా congratulations. Thank you so much.